అన్నా, నువ్వు వచ్చి ఊపుతా ఉన్నావు భయ్యా.
అన్న పడతామే, ఒక్క ఫోటో ఒక్క ఫోటో పడతాం. ఈడ జాగా లేదు ఈడ.
నాకు అక్కడ కెమెరా లేదు, ఏం చేయాలి చెప్పు?
ఏ కింద కింద ఉన్నది.
ఇబ్బంది అవుతుంది నా ఫోన్ తోటి.
లేదన్నా జాగా ఈడ ఇటు ఉన్నారు.
ఉంటుంది ఉంటుంది, రాడు కింద.
ఈ కెమెరాతో చాలా ఇబ్బంది అవుతుంది అన్న. ఏం చేయాలి చెప్పు ఇప్పుడు? ఆఫీస్ వాళ్ళే చెప్పింది, ఇవాళ అవైలబుల్ లేదు, తీసుకోకుండా.
ఉంటుంది ఉంటుంది.
ఏ అటు ఇటు అటు ఇటు ఒక జాగాలో పెట్టరాదు. ఒక జాగాలో పెట్టే ఇటు అంటున్నావు, ఇటు అంటున్నావు, ఇటు అంటున్నావు.
లాస్య నందిత ఇంటికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వెళ్లారు. అక్కడికి ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. ఆయన వెంట తలసాని, అలాగే సబితా ఇంద్రారెడ్డి, పలువురు బీఆర్ఎస్ ముఖ్య నేతలంతా కూడా వెళ్లారు కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి. అలాగే లాస్య నందిత మృతదేహానికి నివాళి అర్పిస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాము. ఉదయం నుండి కూడా నేతలంతా కూడా లాస్య నందిత కుటుంబ సభ్యులని ఓదార్చేందుకు వాళ్ళ ఇంటికి వెళ్లి పరామర్శిస్తూ వచ్చారు. అయితే కేసీఆర్ కూడా అక్కడికి చేరుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. అధికారిక లాంఛనాలతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందితకు అంత్యక్రియలు జరగనున్నాయి. ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే సీఎస్ను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. సాయంత్రం 4 గంటలకు లాస్య డెడ్ బాడీకి సీఎం నివాళి అర్పిస్తారు. తండ్రి సాయన్న సమాధి పక్కనే ఆమె అంత్యక్రియలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇవాళ సాయంత్రమే దహన సంస్కారాలు నిర్వహించనున్నారు. లాస్య నందిత ఇంటికి కేసీఆర్ అక్కడికి చేరుకున్నారు. కుటుంబ సభ్యులని పరామర్శిస్తున్నారు. పూర్తి వివరాలు అందించడానికి లాస్య నందిత ఇంటి వద్దే మా ప్రతినిధి జ్యోతి సిద్ధంగా ఉన్నారు. జ్యోతి,
లాస్య నందిత ఇంటికి చేరుకున్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. మృతదేహానికి నివాళులు అర్పించిన అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆయనతో పాటు హరీష్ రావుతో పాటుగా తలసాని వీళ్ళంతా కూడా ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాము అంటే ఈ యొక్క ప్రాంగణం అంతా కూడా శోకసంద్రంలో మునిగిందని చెప్పుకోవచ్చు. ఆ కూతురు మృతదేహాన్ని అంటే భౌతికాయాన్ని చూసి ఒక్కసారిగా కూడా తల్లితో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా రోధించినటువంటి తీరు ఇక్కడ అందరినీ కూడా కలిసివేసిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నివాళులర్పించినటువంటి కేసీఆర్ తిరిగి వెళ్ళిపోతున్నటువంటి ఆ దృశ్యాలను కూడా ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. అయితే ప్రధానంగా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లాస్య నందిత అభిమానులు కావచ్చు, ఒక్కొక్కరిగా ఇక్కడికి రావడం జరుగుతుంది. కడసారి లాస్య నందిత భౌతిక కాయాన్ని చూసేందుకు ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. ఇసుక వేస్తే రాలినంత మంది ఇక్కడ జనం మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ఆమె నేరుగా ప్రజల వద్దకు వెళ్లి సమస్యను అడిగి తెలుసుకునేది. చిన్న ఏజ్ లోనే ఎంతో గొప్ప పేరును సంపాదించుకుంది అంటూ కూడా ఉదయం మనం అభిమానులతో పార్టీ కార్యకర్తలతో మాట్లాడినప్పుడు అంశాలని మాట్లాడినటువంటి ఆ సందర్భాలను కూడా మనం చూసాము. అయితే ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినేత కేసీఆర్ వచ్చి నివాళులు అర్పించి కుటుంబ సభ్యులతో మాట్లాడి వెళ్లిపోవడం జరుగుతుంది. మరొక వైపు హరీష్ రావు కానీ, లేకపోతే మాజీ మంత్రిగా ఉన్నటువంటి తలసాని కానీ, లేకపోతే కడియం శ్రీహరి వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉండి కుటుంబ సభ్యుల్ని ఓదారుస్తూ ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సాయన్న చనిపోయిన తర్వాత మళ్ళీ అదే సంవత్సరం పాటు తిరగగానే మళ్ళీ లాస్య నందిత అదే నెలలో చనిపోవడంతో పాటుగా ఇదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అది జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు.
Okay
మరికొద్దిసేపట్లోని ఇక్కడ నుంచి ఏదైతే సాయన్న మారేడుపల్లిలో జరిగినటువంటి అంతిమ సంస్కారాలు ఎక్కడైతే జరిగా అదే ప్రదేశానికి తీసుకువెళ్లి ఈ రోజు సాయంత్రం వరకు కూడా అంత్యక్రియలు నిర్వహించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ అప్పటి వరకు కూడా ఇక్కడ హరీష్ రావుతో పాటు తలసాని వీళ్ళంతా కూడా ఇక్కడే ఉండేటటువంటి ఆ పరిస్థితులు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
okay okay Jyothi, Lasya Nanditha ఇంటి వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు, అనుచరులు నివాళి అర్పించేందుకు తరలిరావటం, అలాగే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి లాస్య నందిత భౌతిక కాయానికి నివాళి అర్పించారు.